ధనురాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ రాశికి ప్రత్యేకించి చతుర్థ స్థానమందు రవి, శనేశ్వరుడు, రాహువు, చంద్రుడు ఈ నాలుగు గ్రహాలతో పాటుగా శుక్రబుద్ధులు కూడుతూ ఉన్నారు. సప్తమ స్థానమందు కుజుడు ఉన్నారు, షష్ఠగురుడు ఉన్నారు. అంటే ఇక్కడ యోగించేటువంటి గ్రహాలు ఏంటయ్యా అంటే కేవలం శుక్రబుద్ధులు మాత్రమే. ఇక్కడ షష్ఠగురుని యొక్క దోషం ఉన్నది. అలాగే ప్రత్యేకించి అర్ధాష్టమ రవి, రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు, ఇందులో ఏ ఒక్కటి చతుర్థంలో ఉంటేనే చాలా ఇబ్బందులు. అంటే ఉదాహరణకి అర్ధాష్టమ రాహు ఉన్నారు, చిత్తభ్రంశం వాతరోగ అన్నారు, అంటే బుద్ధి సరిగా పనిచేయదు, వృత్తి ఉద్యోగాల్లో సమస్యలు. మరలా చతుర్థమందు రవి ఉంటే అంతఃక్లేశం గృహశ్చిద్రహ అన్నారు, అంటే సుఖవంతమైన జీవితం ఉండదు, ఎప్పుడు ఏదో ఒక ఆలోచన, కుటుంబ సభ్యులతోటి తగాదాలు. మరి అర్ధాష్టమ శని, ఇలా చెప్పుకుంటూ పోతే ఇక్కడ ఎక్కడ ప్రభావం కనబడుతోంది అంటే చదువులో ఉంటుంది ఇంపాక్ట్. అంటే ధనురాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు ఏకాగ్రతను పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రత్యేకించి మైండ్ డైవర్ట్ చేసుకోకుండా చాలా చక్కగా ముందుకు సాగుతూ ఉండాలి. ఈ గ్రహస్థితి వల్ల వచ్చేది ఏకాగ్రత లోపం. రెండవది ఉద్యోగస్తులు, ఉద్యోగంలో ఇబ్బందులు ఎదుర్కోవడానికి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. లేదా కొన్ని రకాలైనటువంటి ఛాలెంజెస్, ఎప్పుడూ లేనటువంటిది ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక ఛాలెంజింగ్ గా తీసుకుంటూ దాన్ని పూర్తి చేయవలసినటువంటి పరిస్థితులు. ఇక మూడోది కుటుంబ పరమైనటువంటి విషయాలు, కుటుంబ సభ్యులతోటి ఏదో ఒక మాట పట్టింపు. ఇప్పటి వరకు ఏదో రకరకాల మాటలు అనుకున్నా ఇంతవరకు ఆ మాటను పట్టుకోరు. ఇప్పుడు ఏదో ఒక మాట పట్టుకుని నువ్వు పలానా మాట అన్నావు, నువ్వు ఇలా చూసావు, నన్ను అలా చూసావు, ఇలా రకరకాలుగా చిన్న చిన్నవే గొడవలు, అవి పెరిగి పెరిగి పెద్దదవుతూ ఉంటాయి. ఇటువంటి వాటి పట్ల ఎక్కువగా జాగ్రత్తగా కాన్సన్ట్రేట్ చేసి వాటిని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఉద్యోగ మార్పుకి ఇది సరైనటువంటి సమయం కాదు. కొంతకాలం దాటిన తర్వాత ఉద్యోగ మార్పు చేస్తే మంచిది. అలాగే ప్రత్యేకించి ఏదైనా ఒక ఎసెట్ కొనాలి, భూమి లేకపోతేనేమో ఇల్లు, బంగారము, వాహనము, ఇవి కొంతకాలం తర్వాత కొనుగోలు చేయడమే మంచిది. ఈ విషయాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే ఈ వారంలో ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి శ్రద్ధ అవసరం. తినేటువంటిది ఏం తింటున్నాం అనేటువంటి దాని మీద అవగాహన ఉండాలి. అజీర్తికి సంబంధించిన సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ జాగ్రత్తలు తీసుకోండి. మంచి ఫలితాలని ధనురాశి వారు మరిన్ని సాధించడానికై ప్రత్యేకించి సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 8, అదృష్ట వర్ణము లేత ఆకుపచ్చ రంగు.